విద్యుద్దామ సమప్రభాం మృగపతి స్కంధస్థితాం భీషణాం కన్యాభికరవాలఖేట విలదస్తావిరాసేవితాం హస్తై చక్రగదాసికేట విశిఖాంశ్చాపం గుణం తర్జనీం బిభ్రాణామణలాత్మికాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం భజే. ఇంద్రకీలాద్రిపై వేయించేసినటువంటి కనకదుర్గమ్మ వారి యొక్క అవతారం ఎనిమిదవ రోజైన ఆశ్వయుజ శుద్ధ అష్టమి నాడు అమ్మవారిని ఆమె నిజ రూపంలో దుర్గాదేవిగా అలంకరిస్తారు. ఈ తల్లి దుర్గతులను నాశనం చేసే దుర్గాదేవి. అష్టమి తిథి రోజున రురువు కుమారుడైన దుర్గముడనే రాక్షసుని సంహరించి దుర్గాదేవిగా కీర్తించబడింది. ఈ విధంగా అష్టమి తిథి దుర్గాష్టమి అని ప్రసిద్ధి పొందింది. ఈ దుర్గాదేవి పంచమహాప్రకృతి స్వరూపాల్లో మొదటిది. ఈమె శక్తి అనంతమైనది. మనం అందుకే మంత్రతంత్ర విద్యల్లో అనేక గ్రంథాల్లో అనేక విధాలైన దుర్గాదేవి స్వరూపాలను మనకు కనిపిస్తారు. ఏ రూపాన్ని ధ్యానించినా ఆ తల్లి అనుగ్రహం లభిస్తుంది. ఇక ఆదిశంకరాచార్యులు వారు చెప్పినట్లు దుర్గమ్మని దుర్గా సహస్రనామం, దుర్గా అష్టోత్తరం కాక లలిత అష్టోత్తరం, లలితా సహస్రనామాలతో భక్తిగా పూజిస్తే ఆ మహాతల్లి పరమానందం పొంది ఆ ఉగ్రత్వం తగ్గి శాంతి స్వరూపంతో లలితగా కనకదుర్గమ్మగా మనకు దర్శనమిస్తుంది. అత్యంత మహిమోపేతమైన ఈ దుర్గాదేవి దుర్గతులని మనకి పోగొడుతుంది. ద్వాదశ నామాల్లో ముప్పై రెండు నామాలు దుర్గా, దుర్గార్తిశమని, దుర్గా ఛేదిని, దుర్గా జ్ఞాన అని ఈ రకం చెప్పేటువంటి నామాల్లో మనకు కనపడేది ఏమిటంటే మన అజ్ఞానాన్ని పోగొట్టడం, జ్ఞానాన్ని ఇవ్వటం, మన దురితాన్ని పోగొట్టడం, ఇన్ని శక్తులు వస్తాయి. అయితే ఈ దుర్గాదేవి మంత్రాన్ని మాత్రం ప్రతి నిత్యం నియమించి జపిస్తే సమస్త గ్రహ బాధలు, దుష్టగ్రహ బాధలు తప్పక తొలుగుతాయని భక్తుల నమ్మకం. ఇక ఈ శరన్నవరాత్రుల్లో శార్దూల వాహినిగా అంటే పులి వాహనంగా చేతిలో త్రిశూలాన్ని ధరించి శక్తి స్వరూపిణిగా మనకి ఇంద్రకీలాద్రిని దర్శనమిస్తుంది. దుష్టజన సంహారిణైన ఆ దుర్గాదేవిని భక్తితో ధ్యానించి ఆమె అనుగ్రహం పొందాలి. మనం అన్ని విధాల శక్తి స్వరూపిణి కాకుండా ఆమె ఏ రంగు చీర అంటే ఎరుపు రంగు చీర మామూలుగా గారెలు, ముఖ్యంగా నిమ్మకాయ పులిహార అంటే ఆవిడకి చాలా ఇష్టం. అలాగే అల్లం ముక్కలు ఇవి నైవేద్యం పెట్టాలి. అందువల్ల ఆవిడ్ని మనం తలుచుకునేటప్పుడు మన బాధలను దువ్వాలంటే కొంత స్థల పురాణం కన్నా దుర్గాదేవి చరిత్ర తెలుసుకోవాలి. ఆవిడికి లలితానామాల్లో ఉన్న మంత్రం కూడా ఆవిడకి చాలా ఇష్టం కనుక అరుణాకరుణాతరంగిదాక్షిం ధృతబాసాంకుశ పుష్పబాణచాప ద్రణిమాదిభిరావృతం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం అరుణకిరణజాలైరంజితావకాశ విధృత జపవటికా పుస్తకాభీతిహస్త ఇతరకరావరాఖ్యాపుల్ల కల్హార సంస్థా నివసతు హృది బాలా నిత్య కళ్యాణశీలా. ఇందులో మనకి అరుణకిరణజాలయ అనేది బాలా అమ్మవారి యొక్క మంత్రంలో మనకు తెలుస్తుంది. ఆవిడ అరుణా కరుణా తరంగిదాక్షి అనేది మనకి లలితా సహస్రంలోంచి మనం ఇచ్చేసుకుంటున్నాం. ఏం చేసుకున్నా దుర్గమమైనటువంటి కష్టాలని అవలీలగా దాటాలంటే ఆవిడ ఆరాధన అత్యంత ఆవశ్యకం అనేది మనం గమనించాలి. నిన్న మనం నవదుర్గల గురించి చెప్పుకున్నాం కనుక అసలు ఈ దుర్గా కథలో దుర్గాసురుడు సంహారం చాలా విశిష్టమైనది. ఈ దుర్గాసురుడు అనేవాడు మామూలుగా తపస్సు చేసి వేద విద్యలని అపహరించాడు ఒక వరంగా. వేద విద్యలు లేకపోతే ఏమవుతారు? శక్తిహీనులు అవుతారు. శక్తిహీనులై ఈ మహర్షులు మరి సరైన బ్రాహ్మణులు హిమాలయాల్లో దాక్కున్నారు. అందుకు కూడా పురాణాల్లో పేర్కొనబడింది, వీడు రాక్షసుడు. ఈ బ్రహ్మని గురించి పొందినటువంటి ఆ యొక్క వీటితో చాలా ఇదయ్యాడు, బాగా విర్రవీగాడు. అప్పుడు వాణ్ణి ఎలా అంటే వాళ్ళ బాధలు చూడలేక తల్లి శతాక్షి అని పేరు, అంటే శతాక్షి అంటే కళ్ళంబడి నుంచి కన్నీరు కారుస్తూనే ఉందిట. ఆ కన్నీరే ఒక వర్షంగా ఒక నీటి ధారగా ఇదై మొట్టమొదట కరువు దూరమైంది అందరికీ. ఆ తర్వాత వీళ్ళందరినీ తన తేజో వలయంలో దాచుకుంది. అంటే వీళ్ళందరికీ ఒక ప్రొటెక్షన్, what I mean ఒక రక్షా కవచం, బుల్లెట్ ప్రా బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ అంటారు. అంటే ఆ రకంగా వాళ్ళని దాచి ఆ తర్వాత ఆ యొక్క దుర్గాసుని సంహరించడం కోసం శివుని వద్ద త్రిశూలం, విష్ణువు నుంచి మరి చక్రం, యముడి దగ్గరించి కాలదండం, వరుణుని చేత శంఖం, అగ్ని దగ్గరించి బల్యం, ఈ అందరి యొక్క దేవతల దగ్గర నుంచి తీసుకుంది. వాయు దగ్గరించి బాణాలు, ఇంద్రుని దగ్గరించి వజ్రాయుధం, బ్రహ్మ దగ్గరించి అక్షమాల, సూర్యుని చేత కిరణాలు, శివుని దగ్గరించి సింహవాహనం పొందింది.
స్కంద పురాణంలో చెప్పినట్టు ఈ దుర్గామాత విజయగాథలు పొందుబడ్డాయి. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, బాలా త్రిపుర సుందరి, రాజ రాజేశ్వరి చిత్శక్తి రూపమే కుండలిని మహాశక్తి కనకదుర్గాదేవి. చిత్శక్తి అంటే ఏమిటంటే మనం మనకు ఇచ్ఛాశక్తి ఉంటుంది. ఒక ఇచ్చ కోరినప్పుడు అది నెరవేర్చుకోవాలంటే మనకి దాని గురించి ఆ కోరిక వచ్చిన తర్వాత కోరిక నెరవేర్చుకోవటం మనకి ఒక జ్ఞానం కావాలి. ఆ జ్ఞానశక్తికి సహాయపడేది క్రియాశక్తి. అంటే ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి, ఈ మూడు శక్తులకి కేంద్ర బిందువైనదే చిత్శక్తి. ఇచ్ఛాశక్తి కలిగించేది ఆవిడే మనలో ప్రవేశించేది. నేను అనే భావాన్ని దూరమైతే ఈ పని నేను చేశాననేటువంటి అజ్ఞానంలో కొట్టుమీడక నా చేత ఈ పని చేయబడినది, ఆమె కృపలైంది మనకేమిదవుతుంది. కనుక అలాంటి చిత్శక్తిగా ఆవిడ రూపొంది ఎన్నో వీరగాథములు స్కంద పురాణాలు కనబడతాయి. ఈ విజయదశమిలో ఈ దుర్గామ్మవారి యొక్క పూజ చాలా విశేషమైంది కనుక ఆ విశేషతని మనం చాలా ఇచ్చుకుంటూ అందరూ శాంతిగా జీవించాలనే దానికి మనం పెద్దపీట వేయాలి. శం నో మిత్ర శం వరుణ శం నో భవత్సర్యమా శం నో ఇంద్ర బృహస్పతి శం నో విష్ణు రురుక్రమ నమో బ్రహ్మణే నమస్తే వాయో తమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి తమేవ ప్రత్యక్షం బ్రహ్మవాదిశం రుసమవాదిశం సత్యమవాదిశం తస్మామావీత్ తద్వక్తారమావీత్ అవీన్మాం అవీద్యక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. కనుక పైన చెప్పినటువంటి ఈ శాంతి మంత్రం శాంతి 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 అని మూడు సార్లు అన్నాం. అసలు శాంతి శాంతి అనేది ఎప్పుడైనా మూడు సార్లు అనాలి. ఎందుకంటే మనకున్నటువంటి తాపత్రయాలు ఉన్నాయే, ఆది భౌతిక, ఆది దైవిక, ఆధ్యాత్మిక తాపాల నుంచి దూరం చేయడానికి ఈ శాంతి మంత్రాన్ని మూడు సార్లు చెప్తారు. ఇప్పుడు చెప్పిన దాని అర్థం ఏంటంటే, మిత్రుడు అంటే సూర్యుడు, వరుణుడు, ఆర్యుడు, ఇంద్రుడు, బృహస్పతి, విష్ణు అంటే వ్యాపకుడు, సర్వం వాడే, అంతర్బహిష్ట సర్వం వ్యాప్య నారాయణ స్థిత. అలాంటి నారాయణుడు వీరందరూ మమ్మల్ని అనుగ్రహించి మాకు ఏమివ్వాలి? శాంతి సౌఖ్యాలు, ఆనందమును ప్రసాదింతురుగాక. అలాగే ఆ పరబ్రహ్మతత్వమునకు నేను ప్రేమపూర్వకమైన ఆధార ఆరాధనాభావముతో ప్రణమిల్లుతున్నాను. వాయుదేవుడా, భక్తి ప్రపత్తులతో నీకు నేను ప్రణమిల్లుతున్నాను. నువ్వు సాక్షాత్తు బ్రహ్మం యొక్క ప్రత్యక్ష స్వరూపమే అయి ఉన్నాను పరిగితే. నీవే ఋతం. ఋతము అంటే రుజుమార్గంలో ఉండేటువంటి విషయాన్ని ఋతం అంటారు. సత్యమై ఉండవు. ఆ పరబ్రహ్మం విద్యార్థినవు నన్ను నన్ను కాదు, నాకు హితబోధ చేసి నాకు మార్గదర్శిన ఆచార్యుని కూడా రక్షించమని చెప్పేటువంటి ఉదాత్తమైన మంత్రం ఇది. హరి ఓం.